దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 2వ అధ్యాయము 6-7 వచనములు ధ్యానము చేద్దాం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లచేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. ఈ రెండు మాటల్లోనేటువంటి కొన్ని అర్థాలను పరిశీలన చేసుకుంటూ ముందుకు వెళ్దాం. యెహోవా అంటే అన్నిటికీ తండ్రి. జ్ఞానం అనగా చూసి కానీ చదివి కానీ విని కానీ నేర్చుకున్నది, అంటే బయట నుండి లోపలికి తీసుకునేది అనమాట. తెలివి అంటే చాకచక్యత, నేర్పరితనము. వివేచన అంటే గ్రహింపుతో అంచనాలతో కూడినటువంటి జ్ఞానము. నోట నుండి వచ్చినది వాక్కు. ఎవరి నోట నుండి? దేవుని యొక్క నోట నుండి వచ్చినది వాక్కు అంటే వాక్యము. దేవుని మాటల వలన తెలివి, జ్ఞాన వివేచములు కలుగుతాయి. వాక్యంలో మనం చదువుకున్నాం. యథార్థవంతులు అంటే సత్ప్రవర్తనలు, హృదయంలో ఎలాంటి దాపరికములు లేనటువంటి వారు అనమాట. అంటే దాపరికంలోనే కాదు, కల్మషం లేనటువంటి వారు. వర్ధిల్లటం అంటే అభివృద్ధి పడటము లేదా జీవించటము. యుక్త మార్గం అనగా శ్రేష్టమైనటువంటి మార్గము, దేవుని ఆదేశాలతో కూడినటువంటి మార్గము. కేడము అనగా ఆధారము లేదా ఆదరణ లేదా గొప్ప ఒక ఏంటంటారు బలమైనటువంటి కాపుదల. వాక్యంలోనికి వెళ్తే ఆది అందు దేవుడు మనిషిని సృజించినప్పుడు వయస్సు నిర్ధారించబడిందా? అక్కడ ఏమైనా వయస్సు తెలియజేయబడిందా? లేదు కదా. కానీ తన మనుగడకు ఏమి కావాలో తెలిపింది ఎవరు? దేవుడే కదా. మనిషికి ఏమి కావాలో ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. ప్రతి విషయాన్ని డైరెక్ట్ చేస్తూ నడిపించింది దేవుడే. అయితే జీవము గల ప్రతి జంతువుకును, ఆకాశ పక్షులకును, మరి వేటికి కానీ ప్రతి జీవికి కూడా, జీవము కలిగిన ప్రతి జీవికి కూడా పేర్లు పెట్టింది ఎవరు? ఆదాము. అయితే ఇక్కడ ఆ పేరు దానికి కలగాలి అన్నటువంటి జ్ఞానము, పెట్టాలి అన్నటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? మొదట మనం వాక్యంలో కూడా అంటే ఆది కాండంలో మనం నేర్చుకున్న ఏంటి? దేవుడు మనిషిని తన స్వరూపములో తన పోలికలు అన్నటువంటి మాట. అంటే బాహ్యంగా కనిపించేటువంటి ఆ రూపమే కాకుండా అంతరంగంలో ఉండేటువంటి ఆ యొక్క స్వరూపము, అంటే అంతరంగ మాదిరి లేదా అంతరంగ రూపము కూడా దేవుని యొక్క పరిస్థితి నుండే వచ్చింది. అంటే దేవుని నుండే వచ్చింది. దేవుని నుండే, ఆయనలో నుండి మనిషికి ఇచ్చారు. అంటే ఈ మనిషికి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చినట్లు? దేవుని దగ్గర నుంచి. అప్పుడు దేవుని లక్షణాలే బయటికి రావాలి కదా.
మరి నేడున్నటువంటి పరిస్థితులు చూస్తున్నట్లయితే చాలా దుర్బలమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది మనిషిలో, చాలా క్రూరత్వమైనటువంటి పరిస్థితి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ జంతువులతోనూ, ఆ మనుషులతో, ఆ యొక్క పశువులతోనూ లేదా ఆ యొక్క జీవులతో నివాసం చేసి చేసి వాటి యొక్క లక్షణాలను, వాటి యొక్క నోటి దుడిసిని, వాటి యొక్క హావభావాలను నేర్చుకున్నాడా మనిషి? అనుకుందాం నేర్చుకున్నాడని. కానీ దేవుని యొక్క పోలికలోను దేవుని యొక్క స్వరూపంలో మార్చబడిన చేయబడినటువంటి మనిషి దేవుని యొక్క లక్షణాలు కనపరచాలి కానీ వాటితో కలిసి మెలిసి ఉండేటువంటి ఆ జంతువుల యొక్క లక్షణాలను సంతరించుకోవడం ఏంటి? ఇది చాలా తప్పిదము కదా, దారి తప్పాము. కాబట్టి దేవుని యొక్క మాట మనిషిని సక్రమమైనటువంటి మార్గంలో పెడుతుందని, దేవుని యొక్క మాటల ద్వారా జ్ఞానము మనిషికి సంప్రాప్తిస్తాయని మనము వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాము. నేడు కొన్ని విషయాలు మరి సైంటిస్టులు అది కనిపెట్టారు, ఇది కనిపెట్టారని చాలా మాట్లాడుతారు. జ్ఞానం ఇచ్చాడు దేవుడు, మరి దేవుని నుంచి వచ్చినటువంటి జ్ఞానం కాబట్టి మరి వారు కూడా సీక్రెట్గా లేదా వారి యొక్క జీవన విధానంలో ఏ సైంటిస్ట్ని తీసుకున్నా సరే క్రైస్తవులుగా ఉన్నారు, మరి మీరు గుర్తించవచ్చు. అయితే వారికి ఎక్కడి నుంచి వచ్చింది ఆ జ్ఞానము? దేవుడిచ్చాడు. మరి వారు బైబిల్ను పట్టుకున్నటువంటి వారు ఎక్కడ ఏముందో తెలుసుకోలేరా? తెలుసుకోగలుగుతారు కదా. మరి ఆ తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఆ యొక్క బైబిల్ని ఆధారం చేసుకునే కదా అవన్నీ కనిపెడుతున్నారు. అలాంటి ఆ పరిస్థితిని ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నాం మనుషులము? బైబిల్ చక్కగా అనేకమైనటువంటి విషయాలను మనకు తెలియజేస్తుంది. బైబిల్లో చూసుకున్నట్లయితే స్టార్టింగ్లోనే ఆదికాండం 2వ అధ్యాయం 10 నుంచి 16 వచనాలు చూసుకున్నట్లయితే హవీలా దేశం అంతటి చుట్టూ ప్రవహిస్తున్నటువంటి నది ఏంటి? పీషోను. ఇప్పుడు ఉన్నటువంటి గల్ఫ్ దేశాలు, అక్కడ ఏముంటుంది? శ్రేష్టమైనటువంటి బంగారం. ఇప్పుడు చూసారా, ఎవరైనా సరే గల్ఫ్ అటు నుంచి వచ్చినటువంటి బంగారం తెచ్చుకుంటారు. ఆ బంగారంని అదే ఏంటంటారు, సుంకము చెల్లించుకుంటూ కొంతమంది చెల్లించుకుంటూ దొంగతనంగా కొంతమంది తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఎందుకు ఇక్కడ దొరకదా? అక్కడ నుంచే కదా ఇక్కడికి ఇంపోర్ట్ అవుతుంది. అంటే శ్రేష్టమైనటువంటి బంగారం అక్కడ తక్కువగా దొరుకుతుంది. అయితే ఈ యొక్క వాక్యాన్ని ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ లోకంలో భూమి మీద ఉన్నటువంటి దాన్ని పక్కన పెట్టండి. పర సంబంధమైనటువంటి ఏదైనా తోట అయినటువంటి ఆ యొక్క పరలోక రాజ్యం గురించి ఆలోచన చేద్దాం. శ్రేష్టమైనటువంటి బంగారము, బోళము, మరి గోమేదకములు, అలాంటి రత్నాలు, వజ్రాలు అంటాం కదా, అవన్నీ ఎక్కడున్నాయంట? పరలోకంలో ఉన్నాయి. బంగారము దేనికి సాదృశ్యంగా ఉంది? పరిశుద్ధతకు. అట్టి పరిశుద్ధ అంటే శ్రేష్టమైన బంగారం అని అక్కడ రచింపబడింది. ఆ యొక్క హవేలా దేశం అంటే హెవెన్గా తీసుకుందాం. హెవెన్లో పరిశుద్ధమైనటువంటి స్థలం ఒకటి ఉంది. అదే ఆ పరిశుద్ధమైన బంగారం. పరిశుద్ధమైనటువంటి, అతి పరిశుద్ధమైనటువంటి స్థలం ఒకటి ఉంది. ఆ స్థలానికి ప్రజలు వెళ్ళాలి. ఆ స్థలానికి దేవుని యొద్దకు దేవుని పోలికలో చేయబడినటువంటి మనిషి ప్రవేశించాలి. ప్రవేశించాలి అని అంటే మనిషి ఎలాగో బ్రతకాలో ముందు తెలుసుకోవాలి. బ్రతికేటువంటి బ్రతుకులో క్రీస్తుని చూపించాలి. మనుషులుగా మేము అలా బ్రతకలేము, ఆ యొక్క బైబిల్లో చెప్తున్నటువంటి విధంగా బ్రతకలేము అని అంటున్నారా? అది వినడానికి కూడా మనము చెప్పలేము. ఎందుకనంటే యేసుక్రీస్తు వారుగా భూమి మీదకి, దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు వారుగా భూమి మీదకి శరీరముతో సర్వసాధారణమైనటువంటి మనిషిగా వచ్చి జీవించి మరి బ్రతికి చూపించారు. ఆయన చూపించి ఇలా బ్రతకండి అని చెప్పారు. మాదిరి ఆయనే, మార్గం ఆయనే. కాబట్టి మనిషి శరీరంతో బ్రతకలేమని చెప్పడానికి ఎక్కడ మార్గం లేదు. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు ఆల్రెడీ చూపించేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క మాటను పట్టుకుని దేవుని యొక్క జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. దేవుని యొక్క జ్ఞానము మనలో జీవాన్ని కలుగు చేస్తుంది. బయట నుంచి వచ్చినటువంటి జ్ఞానము చేత అజ్ఞానులమై కట్టుకున్న ఇంటిని పెరికి వేసుకుంటూ, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకుంటూ, మనిషిని మనిషిగా, మనిషిని సృజించేటువంటి, మనిషి యొక్క ప్రాణాన్ని పోసేటువంటి లేదా పోయిన ప్రాణం తిరిగి తెచ్చేటువంటి అధికారం లేని మనిషికి మనిషిని చంపే అధికారం లేదు. అలాంటి వాళ్ళు ఇంత క్రూరత్వము ఎలాగో సంతరించుకున్నారు, ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తిస్తున్నారు? మరి దేవుని యొక్క మాట ఉంటే, దేవుని యొక్క ఆలోచన ఉంటే, దేవుని యొక్క మనస్తత్వం మనలో ఉంటే అలా ప్రవర్తించము కదా. మన మాట తీరు మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది కదా. ఏ శాస్త్రము అంతరంగాన్ని శుద్ధి చేయదు, గమనించండి. ఏ శాస్త్రము నిన్ను భక్తి యొక్క క్రమాన్ని తెలియజేస్తుందేమో కానీ నీ అంతరంగాన్ని మాత్రం శుద్ధి చేయదు. ఒక్క పరిశుద్ధ లేఖనాలు మాత్రమే నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తాయి. నీ నా అంతరంగం శుద్ధి చేయబడాలి అని అంటే జీవమైనటువంటి ఈ యొక్క శరీరాన్ని ఆ యొక్క భూమి మీదకి వదిలేసి నిత్య జీవంలోనికి ప్రవేశించాలంటే దేవుని యొక్క మాట మాత్రమే ఆధారము. ఆ యొక్క మాటను పట్టుకుని మాత్రమే మనం జీవిస్తే మనము దేవుని రాజ్యంలోనికి వెళ్ళగలం. సంఖ్యాకాండంలో ఒక మాట 18వ ఒక అధ్యాయంలో ఒక రెండు మాటల్ని చదివేటప్పుడు నాకు చాలా భయం కలిగింది. అంటే లోకనానుడిగా ఎప్పుడు అంటాం, నీకు రెండు లెక్కలు రెండు లెక్కలు అని చెప్పేసి సేవకుల పట్ల ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు విన్నాను నేను. రెండు లెక్కలు అని అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఆ 18వ అధ్యాయంలో చూసినప్పటికి ఇంకా దానికంటే ముందుగా ఇంకా ఉండొచ్చు ముందు ముందుకు వెళ్ళేసరికి. కానీ అక్కడ నాకు తారసపడినటువంటి మాటను బట్టి పరిశుద్ధ సముఖమునకు అంటే పరిశుద్ధ స్థలం యొక్క లెక్క ఒకటైతే యాజకత్వపు లెక్క ఒకటి. అక్కడ లెక్కలు దేవుడు అడుగుతున్నాడు. ఈరోజు యాజకత్వంలో ఉన్నటువంటి వారు అంటే సేవకులుగా ఉన్నటువంటి వారు, సేవ కోసము సేవ చేయాలన్నట్టు తపన పడుతున్నటువంటి వారు నేర్చుకోవాల్సిన విషయాలు అక్కడ ఉన్నాయి.
భయం ఉండాలి, దేవుని యొక్క భయం ఉండాలి. దేవుని మీద భక్తి ఉంటే చాలదు, భయం ఉండాలి. భయము భక్తి రెండు ఉంటేనే నీ నా క్రమము సరిచేయబడుతుంది. దేవుని యొక్క మాటల చేత మన యొక్క క్రమాల్ని, మన యొక్క నడకల్ని, మన యొక్క నడవడతల్ని, మరి ప్రవర్తనను సరిచేసుకుంటూ దేవుని యొక్క మాట చేత సరిచేయబడాలి. మనం బోధిస్తున్నటువంటి బోధ నీవు ప్రవర్తించే ప్రవర్తనలో కనపరిచావా లేదా అన్నది సరిచేసుకోవాలి. మనము ఎలా ఉంటున్నాం? వాక్యానికి విరుద్ధంగా వెళ్తున్నాం. అందుకే ఈరోజు లోకం మనల్ని ప్రశ్నిస్తుంది. అందరూ అలా ఉండట్లేదు, కొంతమంది ఉంటున్నారు, అది తప్పు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటకు విలువ ఇవ్వాలి. దేవుని మాటలో జ్ఞానం ఉంది. దేవుని మాటలు జ్ఞానయుక్తమైనవి, నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తాయి. ఒప్పుకొని ఆ యొక్క పరిస్థితులకు తల ఎగ్గుతూ మనం ఆ పరిస్థితుల్లోనికి వెళ్ళాలనుకునేటప్పుడు మన ముందు మనం సరిచేయబడుతూ అలాగా నడిపించబడేలాగా ప్రార్థన చేద్దాం.